Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం వ్యక్తి యొక్క జాతకంలో చంద్రుడు శుభస్థానంలో ఉంటే మంచి ధన లాభాలు కలుగుతాయి. ఊహించినటువంటి రీతిలో డబ్బులు పొందుతారు. చంద్రుడు కన్యారాశిలోనికి ప్రవేశించడం వల్ల రవి యోగము, సంధ్యాయోగం ఏర్పడ్డాయి. అవి అత్యంత శక్తివంతమైనటువంటి యోగాలు. వీటి యొక్క ప్రభావం కూడా రాశుల వారిపై ఉంటుంది. ఈ రాశుల ఈ యొక్క యోగాల వలన ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి ఈ యొక్క యోగంతో వీరి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు ఈ యొక్క యోగము ఎంతో అద్భుతమైనటువంటి యోగము. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఈ యొక్క యోగం అద్భుతంగా కలిసి రాబోతుంది. ధనాదాయం పెరుగుతుంది. వేతన పెరుగుదలతో పాటు పదోన్నతి కూడా ఉంటుంది. వ్యాపారం చేయాలనుకున్న వ్యక్తులకు ఎంతో శుభప్రదంగా ఉండబోతూ ఉంది. ప్రతి వ్యక్తులకి కూడా ఎన్నో విజయాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి లేదంటే సన్నిహితులతో కలిసి విహారయాత్రలకు లేదంటే తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. తోబుట్టులతో సమస్యలు వస్తూ ఉన్నప్పటికీ అవన్నీ కూడా పరిష్కరించుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి మిథున రాశి వారికి ఇది ఒక శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క శక్తివంతమైనటువంటి యోగంతో ఈ రాశి వారి కెరీర్లో గొప్ప ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతిదీ కూడా ఏ విధంగా చేయాలనుకున్నట్లు చేస్తారు. మీ యొక్క అంశం మీ విజయాన్ని తెస్తుంది. మీరు ఇవ్వాలి మరియు తీసుకోవాలి కాబట్టి సరళమైన మార్గాన్ని ఎంచుకొని కష్టపడి మరియు మీ హృదయంతో పనిచేయండి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఎంతో శుభప్రదంగా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ పని చేసినా ఆ పనిలో గొప్ప విజయాలు రాబోతూ ఉంటాయి. కుటుంబంలో ఉన్న ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి పరస్పర అవగాహన పెరుగుతుంది. మీ కుటుంబానికి ఏ చేయాలన్నా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. మీ కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉండడానికి ఇది అవసరము. మీ కుటుంబాల గురించి మీరు తెలియజేస్తుంది. కుటుంబంలో తప్పుగా మాట్లాడే వ్యక్తులు ఉంటారు. కానీ మీ కోప వైఖరి కొన్నిసార్లు సమస్య కావచ్చు. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే సరిపోతుంది. ఆర్థిక పరంగా ముందుకు వెళ్తారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. ఈ యొక్క శక్తివంతమైనటువంటి యోగంతో ఆదరణ లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి ఆధారంగా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి.
ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మతపరమైన విధానాలకు ఆసక్తి చూపుతారు. ఆరోగ్యపరంగా కూడా నిరాపరంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి అయిన బుధుడు మరియు మంచి స్థితిలో ఉండడం వల్ల ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి కావటానికి ఈ సమయము అద్భుతంగానే ఉంటుంది. ప్రతిరోజు కూడా శ్రీరామరక్ష స్తోత్రాన్ని జపించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలగటానికి ఇంకెన్నెన్నో అవకాశాలు తప్పకుండా కలుగుతాయి. సింహరాశి వారు, ఈ యొక్క సింహరాశి జాతకులకు ఈ యొక్క అద్భుతమైనటువంటి యోగం వల్ల ఆ లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. కుటుంబంలో వస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైన మీ జీవితాన్ని గడుపుతారు. ఇంట్లోకి కూడా కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేయడంతో పాటు ఇతర వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. వ్యాపారాల్లో పెట్టినటువంటి పెట్టుబడులు మంచి మంచి లాభాలను మీకు ఇస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. మంచి లాభాలను గడిస్తారు. ఉద్యోగాలు చేసే చోట మంచి పేరే సంపాదించుకుంటారు. పై అధికారుల యొక్క మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. కెరీర్లో కూడా గొప్పగా ఎదగాలనేటువంటి ఆసక్తి మీలో పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. పనిలో మిమ్మల్ని అద్భుతంగా మలుచుకుంటారు. మీ అనుభవాన్ని ప్రదర్శిస్తారు. పూర్తి అంకిత భావంతో అన్ని పనులు చేసిస్తారు. మంచి ఉద్యోగ ఫలితాలు కూడా మీకు తప్పకుండా రాబోతూ ఉన్నాయి. విద్యార్థులు కూడా మాట్లాడినట్లయితే అద్భుతంగానే ఉంటుంది. మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మీకు చదువుకు సగమైనటువంటి అవసరమైనటువంటి శక్తిని అందిస్తాయి. ఏకాగ్రత పెరుగుతుంది. మీ విద్య అంతరాయాలు ఏమైనా ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం పొందడానికి ఇది అద్భుత సమయము. కుటుంబ వాతావరణం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేస్తే ఆ పని మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇంట్లో ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎంతో కష్టపడి జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క జీవితము మీకు అనుగుణంగా మారిపోతూ ఉంది. పరిస్థితులన్నీ చక్కబడతాయి. కలిసి వచ్చేటటువంటి కాలము, ఆర్థిక పరిస్థితి కుదుటపడి మీ జీవితాన్ని మీరు అద్భుతంగా మలుచుకోపోతూ ఉన్నారు. మీ ఇంట్లో ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి మీరు బయటపడి ఎన్నో అవకాశాలు మీరు పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతిరోజు రాగి పాత్రలో సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించినట్లయితే ఇంకెన్నెన్నో గొప్ప అవకాశాలు రావడానికి ఇది ఆనుకువగా ఉంటుంది. సింహరాశి వారికి అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి యొక్క యోగంతో లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులతో మీ జీవితంలో గొప్ప అడుగు వేస్తారు. మీనరాశి వారు మిత్రులతో సన్నిహితులతో కలిసి ఆనందంగా జీవిస్తారు. దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని చవిచూడబోతూ ఉన్నారు. వైవాహిక జీవితంలో భార్యపై ప్రేమ బలోపేతమవుతూ ఉంటుంది.
ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ సమయం మీకు అనుగుణంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈ యొక్క సమయం అద్భుతంగా ఉంటుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఎంత శ్రమ ఎదుర్కొంటే అంత ఫలితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. మీనరాశి వారు కెరీర్లో ఎదగటానికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క శక్తివంతమైనటువంటి ఈ యొక్క యోగంతో జీవితంలో ఉన్నత శిఖరాలకు వెతుకుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో అవకాశాలన్నీ కూడా తొలగిపోతాయి. సహోద్యోగులు పూర్తి మద్దతు ఆశిస్తూ ఉంటారు కాబట్టి ఆ మద్దతు కూడా మీకు ఉంటుంది. విద్యార్థులు కూడా సానుకూలమైన బలమైనటువంటి సంభావ్యత రాబోతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి గణితం, గుణాంకాలు మరియు ఆర్థిక శాస్త్రం వంటి గణనంలో సబ్జెక్టులపై విజయం సాధిస్తారు. కుటుంబంలో కూడా సానుకూలమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇది మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆస్తి, కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మీకు ఏ పని చేస్తే ఆ పనిలో స్వతంత్రత కూడా లభిస్తూ ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు మీ వెంటే రాబోతూ ఉన్నాయి. ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడి అనుకూలమైనటువంటి వాతావరణం మీకు ఉంటుంది. సరైన ఆరోగ్యాన్ని సాధించడానికి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పఠిస్తే ఇంకా ఎన్నెన్నో ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క మీనరాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు తులారాశివారు. తులారాశి వారికి గొప్ప గొప్ప అవకాశాలు రావడానికి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్ పురోగతికి అనుభవించడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగం మారే అవకాశాలు ఉన్నాయి. కెరీర్కి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కెరీర్లో ఏదనుకుంటే అది సాధిస్తారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ఏకాగ్రతను లోపించకుండా ముందడుగు వేస్తే అది మీదే విజయం అవుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. సాహసికమైన క్రీడల్లో పాల్గొనే అవకాశం కూడా అందిస్తుంది. కుటుంబ సభ్యులతో ఐక్యంగా ఉంటారు. చిత్తశుద్ధి మరియు పరస్పర అవగాహనతో సామరస్యపూర్వక వాతావరణానికి ఇది ఎంతో దోహదపడుతుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.